ఇంకొక విషయాన్ని, ఇంకొక స్త్రీ మాట వినినటువంటి వారి గురించి కూడా ఇంకొక విషయాన్ని పరిశుద్ధ గ్రంథంలో ధ్యానించుకుందాం. ఆది కాండము 39వ అధ్యాయం 17వ వచనంలో మనం గమనిస్తే ఇక్కడ ఒక ఫోతిఫర్ అనేటువంటి ఫరో దగ్గర చదువుదాం. 39:17 ఆది కాండం. ఇక్కడ ఒక ఉద్యోగస్తుడు రా కదా ఉన్నాడు. 39వ అధ్యాయం 17 వచనం. తన పేరు ఫోతి. యోసేపు ఐగుప్తును తీసుకుని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును, 39 వచనం, ఫరో యొక్క ఉద్యోగస్తుడు రాజ సంరక్షక సేనాధిపతి అయిన ఫోతిఫరును ఒక ఐగుప్తీయుడు, అతడికి అతన్ని తీసుకుని వచ్చి ఇష్మాయేలీయుల వద్ద అతన్ని కొనెను. కాబట్టి ఎవరంట? ఫరో, ఐగుప్తు దేశంలో రాజుగారైన ఫరో దగ్గర ఉద్యోగస్తుడు అతను, రాజ సంరక్షక సేనాధిపతి అయిన, రాజ సంరక్షక సేనాధిపతి, రాజుకు సంరక్షకులను సిద్ధపరిచేటువంటి ఒక అధికారం కలిగినటువంటి వాడు ఫోతిఫర్ అనేటువంటి ఒక ఐగుప్తీయుడు అనమాట. ఇతను ఇష్మాయేలీలు యోసేపును తీసుకొచ్చి ఐగుప్తులో ఫోతిఫర్కు అమ్మేస్తారు. అతను వచ్చిన దగ్గర నుంచి ఆ కుటుంబం దీవించబడుతుంటుంది. యోసేపును బట్టి ఫోతిఫర్ ఇంటిని దేవుడు దీవించినట్లుగా లేఖనాల్లో చూస్తున్నాం. ఈ సమయంలో ప్రియమైన వాళ్ళారా, అతనంట సమస్తము అతనికి చేతికి ఇచ్చేసాడంట. ఇతను వచ్చిన తర్వాత నేను దీవించబడుతున్నాననే విషయం గ్రహించిన వాడై, ప్రియమైన వాళ్ళారా, అన్నపానములు పుచ్చుకున్న విషయంలో తప్ప ఇంకా అతను చూసారు. 9వ వచనంలో, ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడు ఒక్కడు కాదు విచారణకర్తగా. యోసేపు 4వ వచనం 3-4, యెహోవా అతనికి తోడై ఉండినని అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలపరిచినని అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగిన కనుక అతని యొద్ద పరిచర్య చేయువాడైనను.
కలిగింది కనుక అతని యొద్ద పరిచయం
మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా నియమించి తనకు కలిగినదంతా అతని చేతికి అప్పగించెను.
తన ఇంటి మీద విచారణకర్తగా
అతడు తన ఇంటి మీద తనకు కలిగినదంతా అతని విచారణకర్తగా నియమించిన కాలం మొదలుకొని యెహోవా యోసేపు నిమిత్తం ఐగుప్తీయుని ఇంటిని ఆశీర్వదించెను.
ఏర్పరిచి యోసేపు నిమిత్తం యెహోవా
యెహోవా ఆశీర్వాదం ఇంటిలోని నేమి పొలములోనేమి అతని కలిగిన సమస్తం మీద ఉండెను. అతడు తనకు కలిగినదంతా యోసేపు చేతికి అప్పగించి తాను ఆహారం తినుట తప్ప తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారించువాడు కాడు. యోసేపు రూపవంతుడును సుందరుడునై తరువాత చూసారా ప్రియులారా, అంతటిగా ఆహార విషయంలో అన్నం తినటం అంతవరకు ఇంకా అతనికి ఏం తెలియదంట.
సుందరమైన.
అంతగా అతను యోసేపును నమ్మి యోసేపుకి సమస్త విచారణకర్తగా నియమించాడు తన ఆస్తి అంతటి మీద. అంత నమ్మకస్తుడుగా యోసేపు ఉన్నాడు. యోసేపు యొక్క నమ్మకత్వాన్ని ఫోతిఫర్ కూడా నమ్మాడు. కాబట్టి సమస్తాన్ని అప్పచెప్పాడు, అందరి మీద విచారణకర్తగా ఏర్పాటు చేశాడు. ప్రియమైన వాళ్ళారా, ఈ సమయంలో అతని భార్య, ఇతడు రూపవస్తుడు సుందరవంతుడుగా, రూపం ఏంటంటే యోసేపు రూపవంతుడును సుందరుడునై ఉండే, అందంగా ఉంటాం. అతని భార్య ఫోతిఫరు భార్య చూసి యోసేపు మీద పద్దాక తనను శోధిస్తూ ఉంది. కానీ అతను మాత్రం, యోసేపు మాత్రం అలాంటివి పాపం ఒడిగట్టకుండా అంటున్నాడు. ఇక్కడ చూద్దాం. యోసేపు మీద కన్ను వేసి తనతో శయనించమని చెప్పిన అయితే ఒకడు, అతడు ఒప్పక, నా యజమానుని కలిగినంతే నా చేతికి అప్పగించను కదా, నా వశమున తన ఇంటిలో ఏమున్నదో అతడు ఎరుగడు, ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడు లేడు, నీవు అతని భార్యవైన నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు. కాబట్టి నేను ఎట్లు ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధంగా పాపం కట్టుకొందున తన యజమాని భార్యతో నేను అలాగ శోధిస్తున్నప్పుడు అంటే ఒకరోజు అతన్ని వచ్చినప్పుడు తన పై వస్త్రాన్ని తను పట్టుకొని, తన పై వస్త్రాన్ని పట్టుకొని ఈ ఐగుప్తీయుడు నన్ను అవమానపరిచాడని కేకలు వేసిందంట. తర్వాత అతని భార్య. ఆ తర్వాత అతను యజమానుడు వచ్చినప్పుడు ఇతడు నన్ను ఇలా అవమానపరిచాడని చెప్పినప్పుడు భార్య మాట విన్నాడు. కానీ అంత నీతిమంతుడు, యథార్థవంతుడు, అతను వచ్చిన తర్వాత అంత ఆశీర్వాదం కలిగిందని ఆ సమస్తాన్ని విచారణకర్తగా అప్పగించినటువంటి పోతీఫరు యోసేపు మాట నమ్మలేదు, భార్య మాటే నమ్మాడు. భార్య మాట నమ్మి భార్య మాట ఏముంటుంది ఒకసారి చూద్దాం. 20 వచనం, 17 వచనం. అప్పుడు ఆమె తన భర్తతో ఈ మాటలు చొప్పున చెప్పెను, నీవు మన ఎదుగు తెచ్చిన ఈ హెబ్రీ దాసుడు నన్ను ఎగతాళి చేయుటకు నా యొద్దకు వచ్చెను. నేను బిగ్గరగా కేక వేసినప్పుడు అతడు తన వస్త్రం నా దగ్గర విడిచిపెట్టి తప్పించుకుని బయటికి పారిపోయెనని. కాబట్టి
కాబట్టి అతని యజమానుడు ఇట్లు నీ దాసుడును చేసెనని
మంచిది.
కోపంతో మండిపడి.
అన్నమాట. మంచిది. ప్రియమైన దేవుని సంఘము, దేవుని పిల్లలు, ఈ మాటలు మనం చదువుకుందాం. ఎగతాళి చెడు నా యొద్దకు వచ్చి నేను బిగ్గరగా కేక వేసిన అతడు నా వస్త్రం నా యొద్ద నుంచి విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయినాను. కాబట్టి అతని యజమానుడు ఇట్లు నీ దాసుడు నన్ను చేసినని తన భార్య అతనితో చెప్పిన మాటలు విన్నప్పుడు కోపంతో మండిపడి అతను పట్టుకొని రాజు ఖైదీలు బంధించబడిన చెరసాలలో వేయించెను. అతడు అక్కడ చెరసాలలో ఉంచబడును. అయితే యెహోవా యోసేపును తోడై ఉండి అతని కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతి కటాక్షము కలుగు చేసెను. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ రోజున మరి ఫోతిఫర్ భార్య పేర్లు ఇవ్వలేదు, కానీ ఆమె చేసినటువంటి ద్రోహానికి ప్రియులారా, ఆమె మాట విని నీతిమంతుడైన యోసేపును చెరసాలలో 2.5 సంవత్సరాల చెరసాలలో బాధ వేయబడ్డాడు. అయినా ఆ యోసేపునకు దేవుడు తోడుగా ఉన్నందువలన ఆ జైలు అధికారికి అతనికి మంచి మనసు కలుగజేస్తే అతను అక్కడ బాధించకుండా ఖైదీలందరూ చూడటానికి అవకాశం ఇచ్చాడు. యెహోవా చేసినదంతా యావత్తు సఫలం చేసిన దేవునికి మహిమ. ఈ రీతిగా అయితే ఆ తర్వాత యోసేపు రెండవ అధిపతి అయ్యాడు. వాళ్ళే అవమానపరచబడి ఉంటారు. కాబట్టి ఆమె సలహా కదా పోతీఫర్కి ఇంకా శాపాన్ని తీసుకొచ్చి ఉంటుంది కానీ మేలు జరిగించి ఉండదని లేఖనాల ద్వారా మనం తెలుస్తున్నాం. మూడు మూడు నాలుగు విషయం మనం గమనిస్తే, నాలుగో విషయాన్ని గమనిద్దాం ప్రియులారా. నాలుగు విషయం ఇక్కడ రెండవ రాజుల గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనం. రెండవ రాజుల గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనం. మొదటి రాజుల గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనంలో మనం చూస్తే, ఈ సంగతులైన తర్వాత ఇజ్రాయేలులో షోమ్రోన్ రాజైన అహాబు నగరం అనుకుని ఇజ్రాయేల్ వాడి నాబోతు ఒక ద్రాక్ష తోట కలిగి ఉంది. ఈ చరిత్ర అంతా మనకు అందరికి తెలిసిన విషయం ప్రియులారా. ఇక్కడ మనం గమనిస్తే నాబోతు ద్రాక్ష తోట ఉంది. ఈ ద్రాక్ష తోట అహాబు రాజుగారి యొక్క ద్రాక్ష తోట పక్కన అది నాబోతు యొక్క ద్రాక్ష తోటను అహాబు రాజు ఆశించాడు. కానీ నాబోతు ఆ ద్రాక్ష తోట నా పితరుల స్వాస్థ్యం, నేను ఇవ్వనని చెప్పేసి ఎప్పుడైతే చెప్పాడో నాబోతుకి కోపం వచ్చేసింది. ఏం చేయలేదు కానీ రాజుగారు అయ్యి ఉండి కూడా ఇంటికి వెళ్ళి అలిగి మంచం మీద పండుకున్నాడు. ఈ విషయం తెలిసినటువంటి అతని భార్య అయిన యెజెబెలు కదా, ఏంటి ఇలాగా పండుకున్నారు రాజుగారు అని అడిగి అన్నప్పుడు రాజుగారు ఈ విషయం చెప్పాడు. మన ద్రాక్ష తోట, మన తోట ప్రక్కనే ఉన్న నాబోతు ద్రాక్ష తోటని అడిగాను, అతను ఇవ్వలేదని చెప్పేసి ఆ యెజెబెలుకు చెప్పినప్పుడు యెజెబెల్ అన్నది, నువ్వు రాజుగా ఉన్నావా లేదా, నువ్వు రాజ్యాన్ని పరిపాలిస్తున్నావు కదా, నువ్వు రాజు, నీ మాట చెల్లాలి కదా, దానికి నువ్వు అలిగి అన్నం తినకుండా పండుకున్నావని చెప్పేసి నువ్వు లేచి భోంచేయి, ఆ ద్రాక్ష తోట నేను నీకు ఇప్పిస్తానని చెప్పేసి ప్రియులరా అబద్ధ సాక్షులను పెట్టి నాబోతును చంపించి ఆ ద్రాక్ష తోటను ఆహాబుకి ఇచ్చింది. ప్రియులరా గమనించండి, ఆ విషయం చూద్దామా? 21:8 వచనం. అహాబు పేరిట తాకీదు రాయించి అతని ముద్రతో ముద్రించి ఆ తాకీదు నాబోతు నివాసం చేయుచున్న పట్టణపు పెద్దలను సామంతులకు పంపెను. ఆ తాకీదులో రాయించినదేమనగా, ఉపవాస దినం జరగవలెనని మీరు చాటించి నాబోతును జనుల ఎదుట నిలువబెట్టి నీవు దేవుని దూషించితివని అతని మీద సాక్ష్యం పలుకుటకు పనికి మన ఇద్దరు మనుషులను సిద్ధపరిచి తీర్పు ఆయన మీదట అతను బయటికి తీసుకుని వెళ్ళి రాళ్లతో చావగొట్టుడి. అవును ప్రియులారా, ఈ రీతిగా సలహా కదా, అహాబు యెజెబెలు సలహాను కూడా పాటించాడు, విన్నాడు. వినినందువలన కదా ఎంత శాపం వాళ్ళు అనుభవించారు. అహాబు ఎలాగా కదా, నువ్వు ఎలాగ చంపావో నాబోతును అలానే నీ రక్తం కూడా కుక్కలు నాగుతాయి అన్నాడు. యెజెబెలును కూడా అలానే దేవుడు చేస్తాడని కదా జరిగించాడు ఏలియా గారి ద్వారా. తిష్బీయుడని ఏలియా గారు దేవుని వాక్కు ద్వారా మాట్లాడి ప్రవచనం చేయాలి. వాళ్ళు కూడా అలానే వాళ్ళకి జరిగినట్లుగా దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం. కాబట్టి భార్య మాట, భార్య సలహా వినినందువలన తన దేవుని కృపను కోల్పోయాడు. తాను చంపబడ్డాడు. నాబోతుని ఎలా చంపారో యెజెబెల్ను కూడా అలానే దేవుడు తర్వాత దినాలలో మొత్తినట్లుగా దేవుని వాక్య భాగం చూస్తాం. కాబట్టి భార్య మాట దేవునికి వ్యతిరేకమైన మాట, భార్య సలహా చెప్పినా వినకూడదని, వారి మాట వినకూడదని, దేవుని మాట అయితే వినాలని దేవుని వాక్యం ద్వారా చూస్తున్నాం ప్రియులారా. ఈ రీతిగా నలుగురు ఉదాహరణ మన ఆదాము అవ్వ మాట ఆదాము విని శాపాన్ని తెచ్చుకున్నాడు. హామానేమో తన భార్యను జెరెషు మాట విని మరణాన్ని తెచ్చుకున్నాడు. ఫోతిఫరు కదా, ఫోతిఫరు భార్య మాట, ఫోతిఫరు భార్య మాట విని నీతిమంతుడిని చెరసాలలో వేస్తే తర్వాత శ్రమలు అనుభవించి ఉంటారు. ఆ తర్వాత అహాబు కదా, నాబోతు యొక్క ద్రాక్ష తోట విషయంలో కదా నాబోతును చంపి అబద్ధ సాక్ష్యాలు పెట్టి దేవుని దూషించావు అని అబద్ధ సాక్ష్యాలు పెట్టి చంపించడానికి తీర్మానం చేసినప్పుడు ఆహాబు ఒప్పుకున్నందువలన ఆ వాళ్ళ వంశమంతా కూడా సర్వనాశనమైనట్లుగా దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం ప్రియులు. కాబట్టి ఈ రాత్రి కాలంలో మనం నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, నీవు నీ భార్య మాట విని నేను తినవద్దన్న ఫలాలు నువ్వు తింటున్నావా అని ప్రశ్న వేస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. గమనించాలి, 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 గమనించాలి. మూడవ విషయంలో కూడా ఫోతిఫర్ భార్య మాట విన్నాడు, కానీ దేవుని మాట, దేవుని సేవకు, నీతిమంతుని సేవకుని ఆశీర్వాదాలు అతని ద్వారా వచ్చినటువంటి నమ్మకస్తుని సేవకుని కదా గ్రహించలేకపోయాడు, క్షమించలేకపోయాడు, పైపచ్చు చెరసాలలో వేయించాడు. ఈరోజు మనం కూడా అలానే అనేక విషయాలలో శోధించబడి చేయని వాటికి శిక్షలు అనుభవిస్తూ ఉంటాం, నేరాలు అనుభవిస్తూ ఉంటాం. నువ్వు దేవుని బిడ్డగా దేవుని పక్షాన జీవిస్తుంటే, భయభక్తులుగా నడుచుకుంటే కదా, అక్కడే శ్రమలు వస్తాయని దేవుని వాక్య భాగం. శోధన సహించువాడు దాన్ని శోధన ప్రభు ఇచ్చి జీవకిరీటం పొందుకుంటాడు అనమాట. మహాశ్రమ నీకు కలుగుతున్నటువంటి మహాశ్రమలో ఒక వింత కలుగుతున్నట్లుగా నువ్వు ఆశ్చర్యపడవద్దు. మహిమాస్వరూపమైన ఆత్మ మీ మీద నిలుచున్నాడు కాబట్టి మీరు ధన్యులు. దేవుని ఆత్మ ఉన్న చోటనే, సద్భక్తి ఉన్న చోటనే శ్రమలు ఉంటాయని వాక్యం అంట. వాటి కృంగిపోకుండా ఉంటే యోసేపులాగా మళ్ళీ దీవించబడతారు. భార్య మాట విని శాపాన్ని తెచ్చుకున్నట్టు యోసేపు ఫోతిఫర్ లాగా ఉండకుండా దేవుని మాట విని దీవించబడిన యోసేపులాగా ఉండాలని దేవుని వాక్య భాగం. భార్య మాట విని కుటుంబాన్ని పోగొట్టుకున్న, రాజరికాన్ని పోగొట్టుకున్నటువంటి ఆహాబులాగా ఉండకుండా దేవుని మాట విని దీవెనలు పొందుకున్నటువంటి వారిలాగా ఉండాలని రాత్రికాలంలో పరిశుద్ధాత్మ నీకు నాకు తెలియజేస్తున్నటువంటి శ్రేష్టమైన మాటలు. కాబట్టి దేవుని మాట విందాం, దేవుని మాట నమ్ముదాం, దేవుని మాట ప్రకారం జీవిద్దాం. ఆయన చిత్తము ఎరిగి ఉన్న ఆయన చిత్త ప్రకారం చేయవాడు పరలోక రాజ్యాన్ని ప్రవేశిస్తాడని. నీకు ఎన్ని వరాలు ఇచ్చినా, ఎన్ని దయ్యాలు వెళ్ళగొట్టినా, ఎంత గొప్పవాడవైనా, ఎంత ధనధాన్యాలు దేవుడు నీకు ఇచ్చినా, ఒక దినాన ప్రభువా ప్రభువా పిలుచుట ఎందుకని మాట్లాడతాడు. అక్రమం చేయవాళ్ళు నా ఎదురు నుండి తొలగిపోండి అంటాడు. కాబట్టి నా తండ్రి చిత్తము చొప్పున చేయక మీరు ప్రభువా ప్రభువాని పిలుచుట ఎందుకు అంటున్నాడు. కాబట్టి తండ్రి చిత్తము, తండ్రి ఇష్టము నెరవేర్చి కుమారులుగా ఉండాలని దేవుని వాక్య భాగం ఉంటుంది. నాలుగోది ఐదోదిగా మనం గమనిస్తే ప్రియులరా, తండ్రి మాట విన్న కుమారుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తులాగా, తండ్రి చిత్తం నెరవేర్చిన ప్రభు అయిన యేసుక్రీస్తులాగా, తండ్రి మాటకు విధేయత చూపి ప్రాణం ఇచ్చిన తండ్రి ఇవాళ్ళంటే ప్రాణం అర్పించిన యేసుక్రీస్తు ప్రభు అలాగా తండ్రి చిత్తము జరిగించే వాళ్ళలాగా మనం ఉండాలని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మాటలు అనుసరించి నడుచుకోవాలి. యేసుక్రీస్తు ప్రభు వారు ఎలాగ మనకు మాదిరి ఉంచిపోయాడు, అలాగే మనం కూడా ఆత్మల సంపాదన ధ్యేయంగా ఈ లోకంలో తండ్రి మాట వినాలని తెలియజేస్తూ ఈ మాటలు దేవుడు మన వినికిళ్ళు దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.